విద్యార్థి దశ నుండి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే అలవాటు చేసుకోవాలని jammalamadugu పట్టణంలోని ప్రముఖ వైద్యులు Dr.ML.నారాయణ రెడ్డి అన్నారు. బుధవారం స్థానిక సరస్వతి హైస్కూల్లో సిలివేరి రూరల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Dr.ML.నారాయణ రెడ్డి మాట్లాడుతూ పర్యావరణాన్ని కాలుష్యం బారి నుండి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అన్నారు. కావున ప్రతి విద్యార్థి తమ ఇంటి పరిసర ప్రాంతాలలో మొక్కలు నాటాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా సిలివేరి రూరల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు వంద మొక్కలను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు సిలివేరి వెంకటరమణ, కార్యదర్శి సిలివేరి వెంకటేశ్వర్లు, ట్రెజరర్ ఊసువాన్ల పాములేటి సరస్వతి, పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.